మే మూడు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని పురస్కరించుకుని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రపంచ వ్యాప్తంగా నూట ఎనభై దేశాల్లో మీడియా స్వేచ్ఛపై సర్వే చేయగా, ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా కొనియాడబడుతున్న భారత్లో నూట ఎనభై రెండు శాతం, పక్క దేశం పాకిస్తాన్లో నూట యాభై రెండు శాతం ఉన్నాయి అని, ఇదే తరహాలో ప్రపంచవ్యాప్తంగా మీడియా స్వేచ్ఛ తీవ్రమైన సంక్షోభంలో పడింది అని సిక్కోలు జిల్లా వాసులు, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఈ సందర్భంగా Walkers International deputy governor B V Ravishankar, Star Walkers Club ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, డాక్టర్ జిఎన్ రావు, ప్రొఫెసర్ మజ్జి రామారావు ప్రభుత్వాలు మరియు పౌర సమాజం పత్రికా స్వేచ్ఛను కాపాడేందుకు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ఇలాంటి దినోత్సవాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. అంతకన్నా ముందు సీనియర్ జర్నలిస్టులు శాసపు జోగినాయుడు, బొడ్డేపల్లి ప్రసాదరావులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, గేదెల లక్ష్మి, గొర్లె వాసుదేవరావు, నందిగామ కామేశ్వరరావు, డాక్టర్ జిఎన్ రావు, ఎం మల్లిబాబు, బహదూర్ బాషా, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే వనితా వాకర్స్ క్లబ్ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. మహిళలకి మరి మీడియా అంటే మరి ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిన విషయమే. మరి మీడియా లేకపోతే మనం ఏ కార్యక్రమం కూడా చేయలేము. ఒకవేళ చేసినా కూడా అది పబ్లిక్ అవ్వదు. అది పబ్లిక్ అవ్వకపోతే ఆ చేసిన కార్యక్రమంకి మనకి దానికి అర్థం ఉండదు. మరి ఈ మీడియా అనేది మీడియాకి మనందరము కూడా సపోర్ట్ చేసి ఇది ఇంకా ముందు ముందుకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జోగినాయుడు సారు, అలాగే మన బొడ్డేపల్లి ప్రసాద్ గారు, అలాగే రవిశంకర్ సారు, వీళ్ళందరూ మన స్టార్ వాకర్స్ క్లబ్ లో ఉండడం అనేది మనకి ఎంతో అదృష్టంగా మనం భావించాలా. వాళ్ళు ఉండడం వల్లే ఈ మీడియా ఉన్నది కాబట్టి మీడియా వల్ల మనం ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా అది పబ్లిక్ అవుతుంది, మనకి మంచి గుడ్ will కూడా వస్తుంది.
ప్రపంచ జర్నలిస్టుల దినం కనుక అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మీడియా కింగ్స్ జోగినాయుడు గారు, అలాగే ప్రసాద్ గారు, జోగినాయుడు గారు మన అందరము గర్వించవలసిన విషయం అది. రవిశంకర్ అది ఏంటంటే నెక్స్ట్ మీడియా అన్నది కమ్యూనికేషన్స్. మీడియా లేకపోతే కమ్యూనికేషన్ అవ్వదు. కనుక మీడియా అంత ఇంపార్టెన్స్ ప్రపంచంలో ఎందుకైందంటే కమ్యూనికేషన్స్ లేకపోతే జీరో అయిపోతుంది, మొత్తం ప్రపంచ అడ్మినిస్ట్రేషన్ జీరో అయిపోతుంది. కనుక నిర్ణయం తీసుకుంటే గిరిజన గ్రామాలకు కూడా అది వెళ్తుంది. వాళ్ళు వాళ్ళ తాలూకా రైట్స్ని ఉపయోగించుకోవడానికి అవకాశం పడుతుంది మీడియా ద్వారా. అలాగే మరి మీడియా, మరి ప్రసాద్ గారు చెప్పినట్టు మీడియా పొలిటికల్ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది. మీడియా పీపుల్కి ఎంత స్వేచ్ఛ ఉండాలంటే చెడు చెడుగా రాయాలి, మంచి మంచిగా రాయాలి. అలా రాస్తే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా అదేంటిది ఓపెన్ గా వారికి పట్టుకొని పిండి పట్టుకొని కొట్టడం ఇటు కూడా చేస్తున్నారు. కనుక అది తగదు, మన ప్రజలకి మాత్రం అది తగదు. ఎందుకంటే మీడియా అంటేనే స్వచ్ఛత.
స్వేచ్ఛ, ఈ రెండు ఉంటేనే అసలు మీడియాకి గొప్ప పేరు వస్తుంది. మరి ఇలాగ కమర్షియల్ అయిపోయినా, పొలిటికల్ అయిపోయినా, ప్రజలకి కొద్దిగా ఇబ్బంది ఉన్నా సరే అది ఫేస్ చేసైనా మీరు స్వచ్ఛమైన కరెక్ట్ న్యూస్ ఇస్తే అది మీకు ఎప్పటికీ చాలా గౌరవం పెరుగు పొందుతుంది. మరి మీడియా వల్ల ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నాయి. మా ప్రభుత్వం ఇంకా ఏదైనా పెట్టాలంటే ప్రభుత్వం కూడా దాని మీద డిపేస్ అవుతుంది ప్రభుత్వం కూడా. కనుక మీడియా అంటేనే ఒక అడ్మినిస్ట్రేషన్లో fourth estate. First assembly, అదే
హితోపదేశంగా పాటుపడుతున్నారు. కాబట్టి మన అందరం ఉన్న మీడియా సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ తెలుపాలని.
అదేవిధంగా ప్రసాద్ గారికి అందరికీ శుభాకాంక్షలు. అయితే ఒక్క మాట చెప్పాలంటే మీడియా వల్లనే ఎవరైనా ప్రధాని అవ్వచ్చు, ఎవరైనా. అదే ఇప్పుడు ఒకప్పుడైతే ఒక ప్రింట్ మీడియా మాత్రమే ఉండేది. ఇప్పుడు క్రమేపీ ఏంటంటే ఎలక్ట్రానిక్స్ అనేది డెవలప్ అవడం వల్ల ఎలక్ట్రానిక్ మీడియా కూడా డెవలప్ అయింది. బోత్.